కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మరోసారి దేశ ప్రధానిగా మోడీ, కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ భారీ మెజారిటీతో గెలవాలని వేడుకుంటూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పొట్లపల్లిలోని శ్రీ స్వయంభు రాజరాజేశ్వర స్వామి వారికి బీజేపీ పార్టీ శ్రేణులు ప్రత్యేక పూజలు, పాలాభిషేకం నిర్వహించారు. సర్వేలన్నీ మరోసారి దేశంలో ప్రధాని మోడీ ప్రభుత్వం రాబోతుందని చెప్పడం శుభసూచకమని బీజేపీ పార్టీ నాయకులు అన్నారు. ఇటు కరీంనగర్లో కూడా బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ మరోసారి 1,00,000 మెజారిటీతో గెలవబోతున్నారని సర్వేలు చెబుతున్నాయన్నారు. స్వయంభు రాజేశ్వర స్వామి వారి ఆశీస్సులతో దేశంలో ప్రధాని మోడీ ప్రభుత్వం, కరీంనగర్లో ఎంపీగా బండి సంజయ్ గెలవబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు.
యాయ చ కూల్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః తార్యాయ చ లాధ్యాయ చ. రాసుడేం లేదు, పోయిర్రు అంతే. దేవుని మీద పోయిర్రు. తేనె వేయండి, నెయ్యి పోయండి. నమస్సి గత్యాయ ప్రవాహ్యాయ చోత్తరణాయ చ నమః తార్యాయ చ లాధ్యాయ చ నమః శిష్ట్యాయ చ ఫేన్యాయ చ నమస్సి ద్రావే అందసుస్పదే దరిద్రం నీలలోహితాం येషాం పురుషాణాం येషాం పశూనాం మావేర్మారోమో येషాం కించన మమదో యాతే రుద్రశివ. నామాలు పెట్టేస్తారా అన్న నేను పెడతారా? ఓం సమానాయ స్వాహ. ఓం దండం పెట్టు. ఓం ఉదానాయ స్వాహ. నివేదనాన్ని సమర్పయామి. హిరణ్యగర్భగర్భస్థమేవ బీజం విభావసనం చ పుణ్యఫలమేవ మతశాంతిం ప్రయచ్చ మే. దక్షిణాం సమర్పయామి. పూగీ పరస్యకర్పూరైనాగవల్లిఘటయుతం సచూర్ణం వ్యాళకీయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలాన్ని సమర్పయామి. మంగళ నీరాజన దీపం దర్శ వెనక దండం పెట్టిరా.
హుస్నాబాద్ అక్కన్నపేటకు సంబంధించిన బండి సంజయ్ కుమార్ గారి అభిమానులు అలాగే యువసేన సభ్యుల ఆధ్వర్యంలో రేపు జరగబోయే ఎన్నికల ఫలితాలలో భారీ మెజారిటీతో దేశంలో నరేంద్ర మోడీ, కరీంనగర్లో బండి సంజయ్ కుమార్ గారు గెలవాలనే ఒక సంకల్పంతో శ్రీ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే వారి పేరు మీద మోడీ గారు అలాగే బండి సంజయ్ కుమార్ గారి పేరు మీద అభిషేకం చేయించడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారిని అలాగే కరీంనగర్ వ్యాప్తంగా బండి సంజయ్ కుమార్ గారిని ప్రజలు కోరుకుంటారని ఎగ్జిట్ పోల్స్లో మొత్తం ఎక్కడ ఏ ఎగ్జిట్ పోల్ చూసినా కూడా భారతీయ జనతా పార్టీ 360కి పైగా స్థానాలతోని బండి సంజయ్ కుమార్ గారు 1,00,000 మెజార్టీతోని గెలవబోతున్నారనే ఒక శుభ పరిణామంతో ఈరోజు మరి ఆ దేవుని ఆశీస్సులు కూడా ఉండాలనే ఒక సంకల్పంతో ఈరోజు పూజ నిర్వహించడం జరిగింది. మరి ఆ దేవుని ఆశీస్సులతో సంజయ్ కుమార్ గారు అలాగే మోడీ గారు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. మరి రేపు జరగబోయే ఫలితాలు మాకు అనుకూలంగా వస్తాయని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తాం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.